హై వ్యూవర్స్, ప్రస్తుతం తెలంగాణలో గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. మొన్న 2 టైమ్స్ ఎవరైతే గ్రూప్ 1 రాస్తున్నారో ఫస్ట్ టైం వచ్చేసి పేపర్ క్యాన్సిల్ అయింది, పేపర్ లీక్ క్యాన్సిల్ అయింది. రెండోసారి వచ్చేసేమో ఓఎంఆర్ షీట్ అవకతవకలు అక్కడ వచ్చేసి క్యాన్సిల్ అయింది. ఇక మూడోసారి వద్దురా బాబు అని చెప్పేసి నోటిఫికేషన్ రద్దు చేశారు. బట్ ఆల్రెడీ ఎవరైతే అప్లికేషన్ పెట్టున్నారో ఆ ఫీజు డబ్బులు ఇప్పుడు మళ్ళీ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, బట్ అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి అని అన్నారు. 563 పోస్టులతో కొత్త నోటిఫికేషన్. రేపు జూన్ 9వ తారీఖున ఎగ్జామ్ ప్రిలిమ్స్ గ్రూప్ 1కి సంబంధించి ప్రజెంట్ అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తున్నట్టు ఉంది. ఇక ఈ గ్రూప్ 1 వాళ్ళకి జూన్ 9న ప్రిలిమ్స్ పెట్టారు. మరి మెయిన్స్ ఎప్పుడు? మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ 21న మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అక్టోబర్ 21 నుంచి 5 పేపర్లు 6 పేపర్లు ఉంటాయి కదా, అక్టోబర్ 21 నుంచి మెయిన్స్ అన్నట్టు. 563 పోస్టులు గ్రూప్ 1. నెక్స్ట్ గ్రూప్ 2, ఇది నేను నిజం కొంచెం డిసప్పాయింట్ అయ్యా. ఎందుకంటే ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ 783 పోస్టులతో డిసెంబర్ 29, 2022 నోటిఫికేషన్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ పెట్టాల్సింది, పేపర్ లీక్ నన్ను హడావుడి ఇదైంది. బట్ ఇప్పుడు వచ్చేసి ఏకంగా ఆగస్టు 7వ తారీఖు 8వ తారీఖు ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ పెట్టబోతున్నారు. ఎప్పుడు 2022 డిసెంబరు, ఎప్పుడు 2024 ఆగస్టులో ఎగ్జామ్ అండి అసలు? సరే, గవర్నమెంట్ మారింది కాబట్టి ఇంకా అంతే, డేట్లు అయితే చెప్తే గుర్తుంచుకోండి. గ్రూప్ 2 ఎగ్జామ్ ఈ ఆగస్ట్ 7, 8 తారీఖులలో ఉండింది. ఓకే, నెక్స్ట్ 1388 పోస్టులతో గ్రూప్ 3, ఇది వచ్చేసి ఇంకెప్పుడో ఉంది. దీనికి కూడా 2022 డిసెంబర్ 30 నోటిఫికేషన్ ఇచ్చారు. దీని ఎగ్జామ్ కూడా 2024 నవంబర్ 17, 18. దేవుడా, అంటే 2 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన 2 సంవత్సరాల తర్వాత ఎగ్జామ్ అన్నట్టు. సరే, ఇదన్నీ కూడా KCR ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్లే, నో డౌట్. ఇందులో నిరుద్యోగుల పట్ల ఆ వ్యవహరించిన విధానం వల్లే. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ జూన్ 9, 2024, గ్రూప్ 1 mains October 21 నుంచి ఇదే సంవత్సరం, గ్రూప్ 2 ఎగ్జామ్ 783 పోస్టులకు గాను ఆగస్ట్ 7, 8 తారీఖులు, గ్రూప్ 3 నవంబర్ 17, 18 తారీఖుల్లో గ్రూప్ 3. సో TSPSC సంబంధించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్స్కి సంబంధించి ఆల్ the very best, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. టైం ఎటు గతం గతం అయిపోయింది. ఈ ఉన్న సమయాన్ని వినియోగించుకుని బెస్ట్ వేలో మీరు ప్రిపేర్ అవ్వాలి, జాబ్స్ అయితే కొట్టాలి. జాబ్ రాలేదనుకోండి, నాలెడ్జ్ ఉంటుంది. అండ్ జాబే జీవితం అన్నట్టు ఉండకుండా ఇంకా మీరు ఏదైనా పని కనుక వచ్చి ఉంటే అది కూడా నేర్చుకుని అందులో కూడా అడుగేస్తూ ముందుకైతే వెళ్ళండి.